ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేశాను. లైక్ డేటా లాస్ అయిపోయిందంటే, మన సిస్టంలో డేటా లాస్ అయిందంటే పెన్ డ్రైవ్లో అండ్ లైక్ హార్డ్ డిస్క్లో, ఎక్స్టర్నల్ హార్డ్ డిస్క్ ఎందులో అయినా డేటా డిలీట్ అయిపోయి అది రికవరీ చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి, ఏ యాప్ త్రూ చేసుకోవాలి అన్నది నేను చూపించబోతున్నాను. లైక్ ఇక్కడ మనకి స్టెల్లార్ ఫైనెక్స్ అనే ఒక యాప్ త్రూ మనకి website, like website or app through మనము డేటా రికవర్ చేసుకోవచ్చు. ఇది Stellar Phoenix is datarecoverysoftware that can recover up to 100% of data from any Windows PC. So ఇది సపోర్టెడ్ స్టోరేజ్ మీడియా. ఇది రికవర్ అవుతుంది, ఫైల్ టైప్ అవుతుంది, ఫార్మాటెడ్, కరప్ట్ అయిన డేటా, డిలీట్ అయిన పార్టీషన్స్, ఏ డేటా అయినా మనకి ఈజీగా రికవర్ అవుతుంది. అండ్ ఇది స్టెల్లార్ ఫైనెక్స్ రికవర్ చేసేది సిస్టమ్ క్రాషెస్ అయినప్పుడు, ఫార్మాటింగ్ అయిపోయినప్పుడు, యాక్సిడెంటల్ డిలీషన్ అయినప్పుడు, వైరస్ అటాక్ అయ్యి మన డేటా లాస్ అవుతుంది కదా, పార్టీషన్ లాస్ అవుతుంటాము, డ్రైవ్స్ ఎర్రర్స్ వస్తాయి. ఆ టైంలో ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది రికవర్ డేటా ఫ్రమ్ హార్డ్ డిస్క్లో నుండి, ఎక్స్టర్నల్ డ్రైవ్ నుండి, కనెక్టెడ్ టు your system, సిస్టమ్కి కనెక్ట్ అయిన ఏ డ్రైవ్లో నుండి అయినా డేటా మనకి రికవర్ అవుతుంది. ఆప్టికల్ మీడియా నుండి అవుతుంది, హెచ్డిడిఎస్ నుండి అవుతుంది, ఎస్ఎస్డి నుండి కూడా అవుతుంది, 4K USB drives నుండి అవుతుంది, ఎస్డి కార్డ్స్ నుండి కూడా అవుతుంది. ఇది Stellar Phoenix repair corrupted photos and video files. So ఇది చాలా అంటే చాలా యూస్ఫుల్. అండ్ నేను నాది ఎంతో డేటా నేను రికవర్ చేసుకున్నాను. 100% గ్యారంటీ ఉంటుంది ఇది. Free, absolutely free. So Google Chrome open చేసి స్టెల్లార్ ఫైనెక్స్ రికవరీ టైప్ చేయండి అండ్ ఎంటర్ ఇచ్చినాక ఇక్కడ మనకి కింద చూడొచ్చు స్టెల్లార్ datarecovery టూల్ అని ఉంది, ఫ్రీ డౌన్లోడ్. సో దానిపైన క్లిక్ చేయండి. అండ్ ఇక్కడ చూడొచ్చు ఫ్రీ డౌన్లోడ్ అని ఉంది కదా, 100% సెక్యూర్. ఫ్రీ డౌన్లోడ్ పైన క్లిక్ చేయండి అండ్ ఓపెన్ చేయండి. డౌన్లోడ్ అయిపోయాక ఒకసారి డబుల్ క్లిక్ చేసి ఓపెన్ చేయండి. మనకి ఒక్కసారి డౌన్లోడ్ అయినాక మనకి డౌన్లోడ్స్లో ఐదర్ డెస్క్టాప్ పైన ఐకాన్ క్రియేట్ అవుతుంది. ఇక్కడ లాంగ్వేజ్ చూడండి, ఇంగ్లీష్ ఓకే చేశాను నేను. And welcome to Stellar datarecovery అని వచ్చింది. Next, I accept agreement, next, next, next. మనకి ఎన్నిసార్లు నెక్స్ట్ వస్తుందో అన్నిసార్లు నెక్స్ట్ అని క్లిక్ చేయాలి. ఇన్స్టాల్.
ఇక్కడ చూడండి, కంప్లీటింగ్ the stellar data అని ఉంది. Finish Stellar, installing Stellar datarecovery అని వచ్చింది. ఇక్కడ చూడండి, స్టెల్లార్ డేటా రికవరీ ప్రొఫెషనల్ అని ఉంది. డెమో ఎవ్రీథింగ్ అంటే మనకి ఆల్ డేటా కావాలంటే ఆల్ డేటా పైన సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూడండి, recovery from local disk C అని ఉంది. కనెక్టెడ్ డ్రైవ్స్ అన్నీ కనెక్ట్ అయ్యి ఉన్నప్పుడు అందులో నుండి అవుతుంది. సో ఇక్కడ లోకల్ డిస్క్ సిలో ఏమన్నా డేటా డిలీట్ అవుతే అది రికవర్ అవుతుంది. లాస్ట్ డ్రైవ్ అంటే మనకి ఏదన్నా లాస్ట్ డ్రైవ్ లాస్ట్ అయిపోతే అందులో నుండి డేటా రికవర్ అవుతుంది. ఏదైతే డ్రైవ్ కాంట్ ఫైండ్ డ్రైవ్ అని ఉంది కదా, ఏదైతే పార్టీషన్ మనకి కనిపించదో ఆ పార్టీషన్ కూడా రికవర్ అవుతుంది. ఇక్కడ ఫిజికల్ డిస్క్ అని ఉంది కదా, లైక్ మనం ఫిజికల్ డిస్క్స్ ఏమన్నా ఉంటే అందులో నుండి డేటా రికవర్ అవుతుంది. అండ్ డెస్క్టాప్ డేటా, డెస్క్టాప్ పైన ఎంతైతే డేటా డిలీట్ అయిపోయిందో అదంతా రికవర్ అవుతుంది. డాక్యుమెంట్స్ బై మిస్టేక్ ఏదన్నా డాక్యుమెంట్ డిలీట్ అయితే ఆ డాక్యుమెంట్ అంతా రికవర్ అవుతుంది. అండ్ లొకేషన్ సెలెక్ట్ చేసుకోండి. మనకి ఏదన్నా లొకేషన్లో, పర్టికులర్ లొకేషన్లో డేటా డిలీట్ అయిపోతే చూజ్ లొకేషన్ పైన క్లిక్ చేసి లొకేషన్లో డేటా ఏదైతే ఉందో అది రికవర్ చేసుకోండి. అండ్ ఇక్కడ మనకు స్కాన్ ఆప్షన్ ఉంది. స్కాన్ పైన క్లిక్ చేస్తే మనం సెలెక్ట్ చేసుకున్నది మొత్తం రికవర్ అవుతుంది. సో మనకి ఇక్కడ మీరు నేను ఇప్పుడు పెన్ డ్రైవ్ పెట్టాను, USB 2.0 flash disk అని నా పెన్ డ్రైవ్, ఆ డేటా కూడా మనం రికవర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి టైం లెఫ్ట్ అని ఉంది అండ్ ఫైల్స్ ఫౌండ్ అని ఉంది. సో స్కానింగ్ అవుతుంది. సో ఇది చాలా 100% యూస్ఫుల్ కాబట్టి మీరు కూడా యూజ్ చేసుకోండి. సో నాకు అయితే చాలా యూస్ఫుల్ అయింది. అండ్ మీకు ఎంతైతే డేటా ఫైల్స్ ఎంతైతే డేటా డిలీట్ అయిపోయిందో అదంతా రికవర్ చేసుకోండి. సో హోప్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.